Hello everyone, welcome back to Swadhamaina vantalu. ఇవాళ వీడియోలో ఏంటి అంటే ఖచ్చితంగా పట్టుబట్టి మరి చాలా స్పీడ్గా కాలేజ్ నుంచి వచ్చామన్నమాట. ఎందుకంటే ఓలిగ తినడానికి. ఓలిగ తినడానికి ఇంత పట్టుబట్టి రావాలని అనుకుంటున్నారా? అవునండి, ఎందుకంటే మేము ముందు రోజే వచ్చామన్నమాట ఓలిగ కోసమని. కానీ ఓలిగలేమో అయిపోయిండే, నోరు మూసుకొని <laughs> మళ్ళీ పీజీకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంక అప్పటి నుంచి ఏదైనా కానీ మనం తినాలి అనుకుంటే అది తినే వరకు మన కడుపు ఆగుతుందా, మన నోరు ఆగుతుందా? అస్సలు ఆగదు, తిని తీరాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా మేమైతే గిన స్పీడ్ స్పీడ్ కాలేజీ నుంచి వస్తూ వస్తూ ఒక పెద్ద లోటా నిండా మామిడికాయ జ్యూస్ తాగేసి ఓలిగ సెంటర్ దగ్గరికి అయితే వచ్చి ఆరు ఓలిగలు అయితే గిన ఆర్డర్ పెట్టేసుకున్నాం అనమాట. ఆంటీ చాలా చాలా స్పీడ్గా చేసేస్తున్నారు, అంకుల్ వేరే వాళ్ళకి పార్సల్ కట్టిస్తున్నారు అనమాట. ఈ ఓలిగ సెంటర్ వచ్చేసి శ్రీనివాస్ నగర్లో బస్ స్టాండ్ దగ్గరలో అండి, లక్ష్మీ ఓలిగ సెంటర్ అని ఉంటుంది. అలాగే లక్ష్మీ ఓలిగ సెంటర్తో పాటు అలాగే వీళ్ళు ఫాస్ట్ ఫుడ్ కూడా చేస్తారండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కాలేజ్ స్టూడెంట్స్ అందరూ వచ్చి తినిపోతున్నారనమాట. తప్పకుండా ట్రై చేయండి. వీళ్ళు ఓలిగలు ఫాస్ట్ ఫుడ్డే కాకుండా చెక్లాలు, నిప్పట్లు, అలాగే కజ్జికాయలు అవన్నీ చేసి పెడుతున్నారండి. ఐటమ్స్ చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. సో మీరు కూడా తప్పకుండా అనంతపూర్ వాళ్ళు వెళ్ళి టేస్ట్ చేయండి, చాలా చాలా బాగున్నాయి. అసలు వీళ్ళకి వ్యాపారం కూడా చాలా బాగా అవుతుందండి. ఎందుకంటే టేస్ట్ ఉన్న చోటే కదా ఆటోమేటిక్గా వ్యాపారం బాగా జరిగేది. ఒక్క ఓలిగా వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ట్వంటీ రూపీస్ పెట్టేంతనే ఉన్నాయి, ఎందుకంటే అంత టేస్ట్గా ఉన్నాయన్నమాట. కొంతమంది అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మా ఊర్లో ఓలిగా అంటాము, తెలంగాణ సైడు బొబ్బట్లు అంటారు, కర్నూలు వాళ్ళేమో భక్షాలు అని అంటారనమాట. సో మీ ఊర్లో ఏమని పిలుస్తారో నాకు ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే అంకుల్ పార్సల్ చేశారనమాట. మేము వీడియోస్ తీసుకుంటా ఎన్ని పెట్టారో తెలియక మళ్ళీ అంకుల్ సిక్స్ వేసారా లేదని మళ్ళీ కౌంట్ చేపించి మరి ప్యాకింగ్ చేయించుకుంటున్నాము. ఈ ఆంటీ వాళ్ళతో మన ఛానల్ని అయితే లైక్ చేపించి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయించాను అనమాట. ఆంటీ మీ వీడియో వస్తుంది ఖచ్చితంగా చూడండి అని. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Tata, bye bye.